ఈరోజు మనం gastro oesophageal reflux disease GERD అంటే ఏమిటి, అది రావడానికి గల కారణాలు ఏమిటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఆయుర్వేద ట్రీట్మెంట్తో ఎలా తగ్గించుకోవచ్చు అనేవి ఈరోజు మనం తెలుసుకుందాం. నేను మీ doctor Ajay Durga Prasad Sripathi, MD Panchakarma, ayurvedic general physician, Khammam. ఈ GERDని ఆయుర్వేదంలో ఆమ్లపిత్త అని అంటాము. మన బాడీలో ఉండే పిత్తదోషం ఏదైతే ఉంటుందో మనం తీసుకునే ఆహార విహారాల వలన అది దుష్టి చెంది దాని యొక్క నార్మల్ టేస్ట్ నుంచి యాసిడ్ టేస్ట్కి కన్వర్ట్ అవడం వలన మనకి ఈ సమస్య రావడం అనేది జరుగుతుంది. GERD అంటే యాసిడ్ అనేది పైకి తన్నడం వలన, కడుపులోంచి మన ఫుడ్ పైప్కి తన్నడం వలన వచ్చే ప్రాబ్లమ్ని GERD అంటాము. ఈ GERD యొక్క తీవ్రత అందరిలో ఒకేలాగా ఉండదు, రకరకాలుగా సివియారిటీ ఉంటుంది. కొంతమందికి రిపీటెడ్గా వస్తుంటుంది, కొంతమంది క్రానిక్గా వస్తుంటుంది. సో దీన్ని మనం అక్యూట్ GERD అని, క్రానిక్ GERD అంటాం. ఈ GERDలో ఏమవుతుందంటే కడుపులో యాసిడ్ ఏదైతే తయారవుతుంటుందో యాసిడ్ అంతా ఫుడ్ పైపులోకి వచ్చి ఆ ఫుడ్ పైప్ని ఇరిటేట్ చేయడం, అక్కడ డ్యామేజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ GERDలో మనకు ముఖ్య ప్రాబ్లం ఏంటంటే ఆల్మోస్ట్ పొట్టలో ఉన్న యాసిడ్ చాలా వరకు ఏంటంటే డైజెషన్ అయిన తర్వాత కిందకి వెళ్ళిపోవాలి. అటువంటి యాసిడ్ కిందకి వెళ్ళిపోకుండా ఎప్పుడైతే పైకి వస్తుంటుందో దాన్ని మనం హార్ట్ బర్న్, గుండెలో మంట అని అంటాము. నార్మల్గా మనం అన్నం తినేటప్పుడు ఈసోఫాగస్ ఏదైతుందో అది కాంట్రాక్ట్ అయ్యి పొట్టలోకి వెళ్ళిపోతుంది. పొట్ట కాంట్రాక్ట్ అయ్యి కిందకి ఆహారం అనేది యాసిడ్తో కలిసి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే ఈ యాసిడ్ ప్రొడక్షన్ ఆమ్లత్వం పెరిగినప్పుడు కానీ లేదా జీఈ జంక్షన్ లూజ్ ఉన్నప్పుడు కానీ అది పైకి వచ్చేస్తుంటుంది. ఈ రిఫ్లెక్స్తో పాటు మనకు రీగర్జిటేషన్ అనేది కూడా ఉంటుంది. అంటే మనం తీసుకున్న ఫుడ్ కంటెంట్స్ ఏవైతే ఉంటాయో అవి పైకి రావడం అనేది జరుగుతుంది. ఈ GERD, ఈ యాసిడ్ రిఫ్లెక్స్, ఈ ఆమ్లపిత్తం రావడానికి గల కారణాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఎవరైతే విరుద్ధ ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారో, అంటే పాలతో పాటు పుల్లని పండ్లు కలిపి తీసుకోవటం, లేదా పెరుగుతో పాటు చేపలు కలిపి తీసుకోవటం, ఎవరైతే న్యాచురల్ అలర్జీస్ అంటే యూరిన్ మోషన్ లాంటివి ఏవైతే ఉంటాయో వచ్చినా కూడా వెళ్లకుండా ఆపుకోవడం లాంటివి చేస్తారు. ఎవరైతే అధిక పులుపు, ఉప్పు, మసాలా, ఘాటు పదార్థాలు, ఆయిల్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే కారం పచ్చళ్ళు ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే పిత్తాన్ని పెంచే ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే పులిసిన ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారు, ఎవరైతే టైంకి సరిగా తినరో, over eating, irregular meal timings, late night eating, అదేవిధంగా యాంగ్జైటీ, స్ట్రెస్, అధిక కోపం, ఎక్కువగా ఆలోచించడం, నిద్రలేమి సమస్యలు, ప్రెగ్నెన్సీ, అధిక బరువు, హైటస్ హెర్నియా లాంటి కండిషన్స్, లోయర్ ఈసోఫేజియల్ స్పింక్టర్ ఏదైతే ఉంటుందో దాని యొక్క మాల్ ఫంక్షనింగ్ అవ్వచ్చు, లేదా వీక్ అవ్వడం వల్ల, లూజ్ అవ్వడం వల్ల అవ్వచ్చు. ఈ పై కారణం వలన మన బాడీలో ఉండే పిత్తదోషం ఏదైతే ఉంటుందో అది ఇంబ్యాలెన్స్ అవ్వడం, మరియు మన బాడీలో ఉండే జఠరాగ్ని అంటే డైజెస్టివ్ ఫైర్ ఏదైతే ఉంటుందో దాని యొక్క ఇంపైర్మెంట్ వలన మనకు ఈ యాసిడ్ రిఫ్లెక్స్, ఈ ఆమ్లపిత్త సమస్య అనేది రావడం అనేది జరుగుతుంది. GERD పేషెంట్స్లో మన లక్షణాలు కనుక గమనించినట్లయితే ఛాతిలో మంట, గొంతులో మంట, పుల్లటి తేన్పులు, చేతితో కూడిన తేన్పులు, ఈ తేన్పులతో పాటు మనం తీసుకున్న ఫుడ్ కూడా గొంతులకు రావడం, వాంతి వికారం, మోషన్ మార్గం ద్వారా గ్యాస్ ఎక్కువగా వెళ్ళడం, మింగటంలో ఇబ్బంది అనిపించడం, దగ్గు, గొంతులో ఇరిటేషన్, కడుపు టైట్గా అనిపించడం, కడుపు ఉబ్బరం, ఇలాంటి లక్షణాలు ఈ GERD సమస్యతో బాధపడే వారిలో మనం చూస్తుంటాము. ఈ GERD, ఈ రిఫ్లెక్స్ డిసీజ్కి సంబంధించి మనం ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఆయుర్వేదంలో మంచి ఫలితాలను ఇచ్చే ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అదేవిధంగా మెడిసిన్స్ కూడా ఉన్నాయి. ఆయుర్వేదంలో దీనిని ఊర్ధ్వగత ఆమ్లపిత్త అని అంటాము. ఈ GERD రావడానికి మూల కారణమైన పిత్తదోష ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో, వాతదోషం ఏదైతే ఉంటుందో వాటిని తగ్గించడం ద్వారా మరియు మన జఠరాగ్ని అంటే డైజెస్టివ్ ఫైర్ ఏదైతే ఉంటుందో దాన్ని స్ట్రెంగ్తెన్ చేయడం ద్వారా మరియు ఆహార విహారాల్లో మార్పుల ద్వారా ఈ GERD సమస్య నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక ఎవరైతే ఈ GERD సమస్యతో బాధపడుతున్నారో మీ దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ MD ayurvedic physician సంప్రదించి తగు సలహాలు మరియు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మమ్మల్ని ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. Thank you, thank you all.